హాయ్, హలో, నేను మళ్ళీ వచ్చేసా. ఈరోజైతే మీతో ఒక క్రాఫ్ట్ షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. ఏం లేదు, దేవుడికి ఇలా డిఫరెంట్గా మాల వత్తితో రెడీ చేసా. మీకోసం వీడియో తీసా, చూసేద్దాం. ఫస్ట్ పత్తిని గింజలు లేకుండా తీసి పక్కకు పెట్టుకోవాలి, నీట్గా తీయాలి. తర్వాత కొంచెం కొంచెంగా ఇగ్గుకోవాలి. ఇలా నీట్గా ఒక ఫ్లవర్ పెటల్ లాగా చేసుకోవాలి, టూ హ్యాండ్స్ యూస్ చేస్తూ. తర్వాత మన ఇంట్లో వస్త్రం ఉంటుందిగా, అది యూస్ చేస్తూ టూ సైడ్స్ రబ్ చేసుకోవాలి. కొంచెం ఎడ్జెస్ ఎక్కువగా ఉంటే మళ్ళీ దాన్ని డబల్ ఫోల్డ్ చేసి రబ్ చేసుకోండి. ఇలా మీకు ఎన్ని ఫ్లవర్ పెటల్స్ వీలైతే అన్నీ చేసుకోండి. ఒక్క ఫ్లవర్కి ఫైవ్ పెటల్స్ వచ్చేలాగా చూసుకోండి. ఇప్పుడు ఒక సర్కిల్ నేను చూపించే సైజులో డ్రా చేసుకొని కట్ చేసుకోండి. వాటికి ఇలా గమ్ లేదా గ్లూ అప్లై చేస్తూ ఈ వత్తి మొగ్గలు అతికించుకోవాలి. నేను ఇక్కడ 3 అండ్ 3 స్టిక్ చేస్తున్నా, ఎందుకంటే ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటాయని. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ త్రీ పెటల్స్ ఒక సర్కిల్కి స్టిక్ చేసా. మళ్ళీ దానిపై నుంచి ఒక పేపర్ అంటించి మళ్ళీ దాని తర్వాత త్రీ పెటల్స్ స్టిక్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఊడిపోకుండా ఆగుతుంది. నేను ఇది చేయడం మా అత్తయ్య దగ్గర చూసి నేర్చుకున్నాను. మాకు ఇలాంటివి చేయడం చాలా ఇంట్రెస్ట్. ఇప్పుడు మొత్తం స్టిక్ చేయడం అయిపోయాక ఫ్లవర్ని రివర్స్లో తిప్పుకొని పేపర్ అంటించుకోండి. సో that ready అయిపోయింది మన వత్తితో చేసిన ఫ్లవర్. నెక్స్ట్ వచ్చేసి దారం తీసుకొని దండలాగా ఇలా పరుచుకోండి. దారం పైన పేపర్స్ నీట్గా ఒకదానికొకటి డిస్టెన్స్ చెక్ చేస్తూ స్టిక్ చేసుకోండి. సో that కరెక్ట్గా కనిపిస్తుంది ఫోటోకి వేసాక. ఇప్పుడు స్టిక్ చేసిన పేపర్స్ పైన మళ్ళీ గమ్ పెట్టుకొని పేపర్స్ అంటించుకోండి. దాన్ని కొంచెం డ్రై అవ్వనివ్వండి. డ్రై అయిపోయిన తర్వాత ఇలా పైనుంచి గమ్ అప్లై చేసి మనం ఫస్ట్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వత్తి ఫ్లవర్స్ని స్టిక్ చేయండి. నీట్గా నెమ్మదిగా స్టిక్ చేయండి. ఫైనల్గా ఇలా కనిపిస్తుంది. మళ్ళీ దీనికి డెకరేటివ్గా కొంచెం కుంకుమలో ఒక 2 to 3 drops of milk వేసి మిక్స్ చేసుకోండి. ఫ్లవర్కి ఎడ్జెస్కి ఇలా అప్లై చేయండి. దీనివల్ల చాలా లుక్ వస్తుంది మాలకి. అండ్ నేనైతే నా తెలివిని ఉపయోగించి కొన్ని కుందన్స్ అండ్ స్టోన్ లేస్ని తీసుకొని బీడ్స్ లాగా ప్రిపేర్ చేసి ఒక్కొక్క ఫ్లవర్కి మిడిల్లో స్టిక్ చేశాను. దానివల్ల కూడా చాలా లుక్ వచ్చింది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి.